Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Madam, Telangana ప్రజలు bjpకి ఎందుకు ఓటేయాలి, మళ్ళీ మోడీని ఎందుకు గెలిపించాలి?
భారతదేశాన్ని, మన Telangana రాష్ట్రాన్ని డెవలప్మెంట్ ఏంటి, అభివృద్ధి ఏం చేశారు అన్నది అది చూసి ఈరోజు ప్రజలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అభివృద్ధే మా నినాదం, దేశం కోసం ధర్మం కోసం నిలబడుతుంది ఈ పార్టీ అని చెప్పి రామజన్మభూమిని మనం తీసుకున్నాం. అలాగే యువత స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ఎలాగైతే ముందుకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, ఇవన్నీ చూసి అభివృద్ధి కోసమే ప్రజలు ఈరోజు ఓటేయబోతున్నారు.
ఎట్లా ఉంది 6 గ్యారంటీలు, congress 6 గ్యారంటీలు ఎట్లా ఉంది, ఏమనిపిస్తుంది?
6 గ్యారంటీల విషయంలో ప్రజలందరూ కూడా ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. చిన్న లాజిక్ ఒకటి చెప్తాను. ఆ లాజిక్లో ఏంటంటే, ఒక పెన్షన్ ఒక నెల ఆపితే ఒక రాష్ట్రంలో ఒక మహిళా పెన్షన్ అవనియండి, ఒక సింగిల్ లేడీ పెన్షన్ అవనియండి, లేకపోతే వృద్ధురాలు పెన్షన్ అవనియండి, ఒక నెల ఆపితే ఎన్ని కోట్లు మనకి ప్రభుత్వం ఆదా చేస్తుంది. వీరు ఏం చెప్తున్నారంటే ఒక 6 నెలలు ఇచ్చి అందులో 2-3 నెలలు స్కిప్ కొట్టి ఆ డబ్బులు ఏం చేస్తారన్నది కూడా ప్రశ్నార్థకమే. అది జరుగుతుంది ఖచ్చితంగా. Telangana లో ఉన్న ప్రతి మహిళే కాదు, ప్రతి పిల్లలు, యువత, ఈవెన్ పెద్దవాళ్ళు కూడా క్లియర్గా చెప్తున్నారు, పెన్షన్స్ అది కూడా సరిగ్గా రావట్లేదు. అంటే ప్రతి వాళ్ళు వెళ్ళి రోజు తిరగలేరు. పోన్లే ఒక నెల రాలేదు పర్వాలేదులే అడ్జస్ట్ అయిపోదామని ఆటో డబ్బులు పెట్టుకోలేక రావట్లేదు. సో ఇలాగా ఏదైతే జరుగుతుందో ఖచ్చితంగా దీనికి సమాధానం ఓటు ద్వారా ప్రజలు ఇస్తారు.
ఓకే, ఇప్పుడు congress గవర్నమెంట్ మహిళలకి ఫ్రీ బస్సు, అలాగే తులం బంగారం ఇచ్చిందా, 2500 ఇచ్చిందా అంటే ఏం చెప్తారు?
అది ఏమీ జరగలేదు. ఏదైతే వారు చెప్పిన వాగ్దానాలు ఉన్నాయో ఎక్కడా కూడా గ్యారంటీలు ఏమీ లేవు. ఆ గ్యారంటీలు ఎలా ఉన్నాయంటే, అంతకుముందు ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారు ఇల్లులు కట్టేస్తాం Telangana మొత్తం అని చెప్పారు, పేదవాళ్ళకి 2 డబుల్ బెడ్రూమ్లు అన్నారు, సేమ్ అదే పద్ధతుల్లో congress కూడా ఇప్పుడు నడుస్తుంది.
ఇప్పుడు అయోధ్య రామ మందిరం ఎట్లా ఉంది, దేశ రక్షణ ఆర్టికల్ 370 రద్దు, మోడీ విజన్ ఎట్లా ఉంది?
It is a long vision అండి. ఎప్పుడు కూడా long visionary Bharatiya Janata Party itself. మీరు మేనిఫెస్టో ఎప్పుడుదన్నా తీసుకోండి, ఏ మేనిఫెస్టో అన్నా వారు పూర్తి చేయకుండా ఉన్నారా? పదవులు ఉన్నా లేకపోయినా, ప్రభుత్వాలు ఉన్నా లేకపోయినా, ఎప్పుడైతే మాకు గవర్నమెంట్ ఫామ్ అవుతుందో ప్రతిదీ మేము ఇచ్చిన మాట అయితే మేము చేయడం జరిగింది.
మోడీ పథకాలు ఎట్లా ఉన్నాయండి? పథకాలు
ఈ రోజు మహిళలందరూ ఇక్కడ రావడమే దానికి నిదర్శనం. ప్రతిదీ ఇంటింటికి కూడా పథకం డైరెక్ట్గా జీరో బ్యాలెన్స్ అకౌంట్ ద్వారా వెళ్ళడం, మొహం చూసి బొట్టు పెట్టడం భారతీయ జనతా పార్టీకి ఎవరికి రాదు, ప్రభుత్వానికి రాదు. కాబట్టి ఈ రోజు అందరూ కూడా ఇంత సంతోషంగా వస్తున్నారు.
ఎన్ని సీట్లు వస్తాయండి Telangana లో bjpకి ఎన్ని సీట్లు వస్తాయి?
మేమైతే 17కి 17 అనుకుంటున్నాము. సంతోషం. ఒకటి అటు ఇటు అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా ప్రజలు భారతీయ జనతా పార్టీ తరపున ఉన్నారు. మేము Telangana రాష్ట్రంలో మంచి మెజారిటీతో గెలవబోతున్నాం
ఆప్కి బార్ 400 పారా?
ఖచ్చితంగా.